అందరికీ నమస్కారం, నేను Ravi Prakash. Volga videos eighteen millions, బాబోయ్ కోటి ఎనభై లక్షల మంది సబ్స్క్రైబర్సా? Hearty congratulations to you.
Sir యాక్చువల్గా ఇప్పుడు మీరిద్దరికి ఒక అనుభవం అయితే వచ్చింది.
Proceed.
మీకు ఇది ఫస్ట్ సినిమా, మీకు ఇది రెండో సినిమా. అయినప్పటికీ ఫస్ట్ ఇదే స్టార్ట్ చేశారు కాబట్టి, బ్యానర్లో ఫస్ట్ కాబట్టి, సో నూతన ప్రొడ్యూసర్స్ కాబట్టి ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది.
ఫస్ట్ ఫస్ట్ బ్యానర్లు ఫస్ట్
సినిమా ఆల్మోస్ట్ అన్ని పనులు పూర్తయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి సార్, మీకున్న ఐడియాలజీతో ఒక చిన్న బడ్జెట్ సినిమా తీయాలంటే ఎంత బడ్జెట్ సరిపోతుందని మీరు అనుకుంటున్నారు?
It depends on the story and
సుమారుగా సార్, సుమారుగా ఎంత బడ్జెట్లో తీయొచ్చు క్వాలిటీగా మంచిగా?
సుమారుగా తీయ తీయాలంటే ఒక క్వాలిటీగా it depends అని చెప్తున్నా కదా. ఇప్పుడు నా దగ్గర వన్ ల్యాక్ ఉందను, వన్ క్రోర్ ఉందనుకోండి, వన్ క్రోర్లో మూవీ తీసేయచ్చు. ఫైవ్ క్రోర్స్ ఉందనుకోండి, ఫైవ్ క్రోర్స్లో తీసేయచ్చు. It's all depend on the money first, how much budget we have.
Sir ఇప్పుడు మీరు నాకు తెలిసి ఇద్దరు ఇనీషియల్గా కొత్త కొత్త వాళ్ళతోటే చేశారు. ఇన్ ఫ్యూచర్లో పెద్ద స్టార్స్ తోటి సినిమాలు ప్రొడ్యూస్ చేయడానికి మీరు రెడీగానే ఉన్నారా? దానికి కూడా ఓకేగా ఉన్నారా ఏంటి అన్నది మీ మాటల్లో తెలుసుకోవాలని అనుకుంటున్నాను నేను.
మేమైతే రెడీగా ఉన్నాం మ్యామ్.
మీరు సార్ ఫ్యూచర్లో
ఫ్యూచర్లో
Yeah, it it obviously.
sir కూడా Obviously అది
ఈ సినిమా హిట్ అయిపోగానే పాతిక మంది ప్రొడ్యూసర్లు లైన్లో ఉన్నారు.
<laughs>
కాల్ కొట్టు ప్రొడ్యూసర్ని పట్టు.
సార్కి ఇంకా ఎక్కువ ఉంటారేమో.
అదే
ఇప్పుడు ఇప్పుడు నాకేనంటే I can produce the more than hundred crores movie.
ఎందుకంటే ఆయన
Okay.
Okay, I have that capacity.
So directors, my dear directors, beloved directors, చూడండి మనకు ఒక మంచి ప్రొడ్యూసర్స్ ఉన్నారు ఇక్కడ, ఇద్దరు ఉన్నారు.
Okay, నా
ఎవరినైనా మీరు ఎస్
సో మనకంటే మనకు ఆ స్టోరీ నచ్చాలి. ఓకే, అది మనం డెలివరీ చేయగలగాలి, మనం డెలివరీ చేయగలుగుతాము అని కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు I will make that kind of movie. That is delivery point is important. First మనం అన్నీ అనుకుంటాము, అది చేస్తాం ఇది చేద్దాము వాళ్ళని అన్నీ అనుకుంటాము, కానీ what I will look whether I can deliver my promise or not.
Sir recent డేస్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
ఇప్పుడు
మీరు చూసి అరే భలే ఉంది కదా అనిపించిన సినిమా ఏంటి సార్? మీ ఇద్దరు.
మిరాయి.
మిరాయి. మీకు మిరాయి బాగా నచ్చింది. మీకు సార్?
నాకు ఈ మధ్యలో అంతేం అనిపించలేదు నాకు.
ఏమనిపించలేదు సార్? చాలా సినిమాలు వచ్చినాయి సార్.
Mirai
Mirai వచ్చింది, లిటిల్ హార్ట్స్ వచ్చింది, next రీసెంట్గా కాంతారా వచ్చింది.
Little Hearts ma'am, Little Hearts అంటే బడ్జెట్ పరంగా చూస్తే లిటిల్ హార్ట్స్ మ్యామ్.
ఓకే,
కథా స్టోరీ కంటెంట్ ప్రకారం చూస్తే మిరాయి.
మిరాయి. మీరేం చూసారు సార్? మీ లాస్ట్ మూవీ ఏంటి సార్?
నేను ఈ మధ్య నేను ఘాటి చూసాను latest movie.
Ghaati last movie. Okay, Ghaati. Okay.
గత నేను తక్కువ వెళ్తాను సినిమాలకి.
సో అలా మీరు ఘాటి దగ్గర ఆగారనమాట. మీకు ఈ మధ్యకాలంలో ఏ మూవీ మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదు అయితే?
నేను ప్రతి సినిమా చూస్తాను మ్యామ్.
నేను చూడలేదు, కాదు నేను నేను చూడలేదు.
అదే మీరు చూడలేదు.
నేను చాలా తక్కువ చాలా తక్కువ వెళ్తాను సినిమాలు.
పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. కన్నప్ప కన్నప్ప చూశాను, కూలీ చూశాను, ఈ మధ్య వీరవీరమల్లు చూశాను, ఈ హరిహర వీరమల్లు.
హరిహర వీరమల్లు.
మొన్న పవన్ కళ్యాణ్ ఈవెంట్కి కూడా వెళ్ళాను, మొన్న జరిగింది.
ఓకే. ఓజీ.
ఓజీ ఓజీ నాకు టికెట్స్ పంపించారు, వెళ్ళాము ఈవెంట్కి. లాల్ బా వెళ్ళ ఎల్బీ
ఓ, అక్కడికి వెళ్ళారు. ఒక మనకి ఇంటి దగ్గర కాబట్టి వెళ్ళారు అనమాట. ఓకే.
నేను రీసెంట్గా కుబేరా చూశాను. కుబేరా.
కుబేరా.
కుబేరా నచ్చిందా సార్?
కుబేరా తర్వాత ఘాటి చూశాను.
సార్, ఏ హీరోకి ప్రొడ్యూస్ చేయాలని ఉంది సార్? మనకి ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది. అంటే మీరు ప్రొ ప్రొడక్షన్ సైడ్ దిగిపోయారు కాబట్టి మాకు పలానా హీరోతో ప్రొడ్యూస్ చేయాలి, ఇన్ ఫ్యూచర్లో అయినా మేము చేస్తామంటే ఏ హీరోకి ఏ హీరో ఉన్నారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్లో?
అప్పుడు ఉంటుందండి ఆ టైంలో.
స్టోరీ వచ్చాకుంటారు అనమాట. సార్, మీకున్నారు?
నాకైతే అల్లు అర్జున్, దేవరకొండ ఉన్నాడు.
ఆ, విజయ్ దేవరకొండ, అల్లు అర్జున్ గారికి ప్రొడ్యూస్ చేయాలని అనుకుంటున్నారు.
దేవరకొండ, అల్లు
సూపర్ సార్. మీరైతే కథను బట్టే.
కథను బట్టి.
ఎన్ఆర్ఐ గారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు, కథను బట్టే.
కథ అంటే మ్యామ్, కథ అది మెయిన్ మ్యామ్. కథ లేనిదే అసలు మూవ్ కాంగా.
అవును, అవునండి.
డ్రీమ్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఇటు తీస్తే బాగుంటది అనే ఉద్దేశం ఉంటది కదా.
ఆ. అవును.
ఏం- అవకాశం వస్తే.
నేనైతే కాదు నేను I'm not I'm not for any. First I will see the story.
ఆ, ఆ,
Okay, it fits its demands and if you meet that expectations, Then <laughs> I will go with that.
um. So అప్పుడు ఎగ్జిక్యూషన్ లోకి దిగి కోట్లను తీసుకొస్తారు సినిమా తీయడానికి.
ఎందుకంటే ఈ మోస్ట్ ఆఫ్ the producers ఒకటి తీసేసి అవుట్ అయిపోతారు.
ఆ, ఆ,
ఈ చిన్న చిన్న దాంట్లో అంతా పోగేసుకుంటారు, ఒక దాంట్లో అవుట్ అయిపోతారు.
అవును
ఎందుకంటే వాళ్ళకేంటి, ఒక హీరో డేట్ ఇచ్చాడంటే అయిపోయింది, మాకు హీరో డేట్ ఇచ్చాడు, దానికి ఎగ్జైట్మెంట్ అనమాట.
ఉమ్,
ఈ మొత్తం అది ఏం వస్తుంది ఏంటి అనేది ఇంక వీళ్ళు ఏం పట్టించుకోరు.
ఉమ్,
జస్ట్ హీరో డేట్ ఇచ్చాడు, that's all అనే టైప్లో బర్న్ అయిపోతారు.
ఉమ్, ఉమ్.
నేను I don't want get into that situation.
Okay
I don't if I ఇప్పుడు నేను అ- అలా నేను పలానా హీరోతో తీయాలనుకున్నాను అనుకోండి, డెఫినెట్గా I will burn my hands at one day.
Um.
I don't want get into that situation.
తెలివిగా చాలా ఇదిగా అన్ని ఆలోచించి.
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best, Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.